ఎవరు తీసుకున్న గోతులో వారే పడతారు అని ఊరికనే అనలేదు. కులాలు మతాల ఆధారంగా రాజకీయం చేస్తూ వచ్చిన వైసీపీ ఇప్పుడు అదే పాలిటిక్స్లో అడ్డంగా ఇరుక్కుపోయింది. గతంలో చేసిన తప్పులు పాపాలు వైసీపీని వదలకుండా వెంటాడుతున్నాయి. చేసిన పాపాలు కడుక్కునే ప్రయత్నాలు చేయకుండా అడ్డంగా సమర్థించుకుంటూ మరింత లోతుల్లోకి జారిపోతున్నారు. పరకామణిలో చోరీ చిన్న దొంగతనమని జగన్ చేసిన కామెంట్స్ ప్రత్యర్థుల చేతిలో అస్త్రాల్లా మారాయి. మీ మతంలో ఇలాంటివి జరిగితే మీ రియాక్షన్ ఇలాగే ఉంటుందా అని జనసేనాని pawan kalyan విసిరిన సవాల్ జగన్ రెడ్డిని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. pawan kalyan ప్రశ్నకు వైసీపీ దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే జగన్ తన మతం గురించి ఎప్పుడూ పబ్లిక్ గా చెప్పుకోరు. హిందూ మతంపై ఆయనకు నమ్మకం లేదని అందరికీ తెలుసు. ఇక జగన్ హయాంలో రాష్ట్రంలో మత మార్పిడులు ఉద్యమంలా జరిగాయి. అదే సమయంలో హిందూ దేవుళ్ల విగ్రహాల తలలు నరికేసిన, ఆలయాల్లో దోపిడీలు జరిగిన, రథాలు తగలబెట్టినా ఆయన నుంచి మినిమం రెస్పాన్స్ కూడా రాలేదు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా జగన్ నియమించిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఇద్దరు హిందువులు కాదని అంటారు. వీళ్ల హయాంలో తిరుమలలో జరిగిన అపచారాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. వైఎస్ జగన్ ని ఎవరు ట్రాప్ చేయాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. అన్ని ఉచ్చులు వాళ్లే రెడీ చేసుకుని వాళ్లే బిగించుకున్నట్లుగా 5 ఏళ్ల జగన్ పాలన సాగింది. ఇప్పుడు ఆ ఉచ్చుల్లో నుంచి బయటపడలేక పార్టీ మొత్తం విలువల్లాడుతోంది. రాజకీయ అవినీతి, ప్రభుత్వంలో అక్రమాలకు జనాలు అలవాటు పడిపోయారు. కానీ దేవుళ్ళని దోచుకుని తిరిగి అదే మతాన్ని అవమానిస్తామంటే ఊరుకునే పరిస్థితి లేదు. యాంకర్ శివజ్యోతి కామెడీగా చేసిన కామెంట్స్ పైనే భక్తులు బగ్గుమన్నారు. జగన్ రెడ్డి ఆయన బంధువులు కలిసి తిరుమలలో ఉద్యమంలో చేసిన దోపిడీపై ప్రజల స్పందన ఎలా ఉంటుందో వైసీపీ నేతలే ఊహించుకోవాలి.